హలో అండి, నమస్తే. నా పేరు ఆయుషి పటేల్. కలియుగ పట్టణ మూవీ విషయానికి వస్తే ప్రమోషనల్ టూర్ భాగంగా మేము అన్ని సిటీస్ కవర్ చేస్తూ ఇక్కడికి వచ్చామండి. సో ఇక్కడ చూసిన పీపుల్ రెస్పాన్స్ కానీ వాళ్ళు చూపించే ఇంట్రెస్ట్ చూస్తే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ మూవీలో పర్టికులర్గా ఒక ఎమోషన్ అని, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అని ఏం లేదండి. అన్ని ఎలిమెంట్స్ ఉన్న ఒక బ్యూటిఫుల్ స్టోరీ అండి. అమ్మ సెంటిమెంట్, ఒక మంచి క్యూట్ లవ్ స్టోరీ. అండ్ ఇందులో నన్ను చూస్తే నేను మెయిన్ లీడ్గా చేస్తున్నాను. అండ్ నా క్యారెక్టరైజేషన్ చాలా డిఫరెంట్గా ఉందండి. ఇంతకు ముందు మనం ఏ సినిమాలో కూడా ఒక హీరోయిన్ది ఇలా ఇలా అయితే చూపించలేదు. అండ్ ఈ మూవీతో ఒక ఉమెన్కి అయితే the best అంటే the best మెసేజ్ని మా డైరెక్టర్ గారు చూపించారు. అలాగే బయట కూడా మేము వెళ్తున్నప్పుడు మా మూవీ గురించి చెప్తూ ఉంటే మాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. సో ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన మా డైరెక్టర్ రమాకాంత్ సార్కి thank you so much. And my producers Nani గారికి, మహేష్ గారికి, రమేష్ గారికి thank you అండి. సో మా కో యాక్టర్స్ విశ్వ గారు అయితే మీ అందరికీ తెలుసు. సో తను చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా మూవీస్ చేశారు. అండ్ ఈ మూవీలో కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ my co actors Naren గారికి, చిత్ర గారికి, అందరికీ కూడా thank you so much అండి. సో ఈ మూవీ this month 29కి రిలీజ్ అవుతుంది. నేను ఈ మూవీతో మీ అందరికీ పరిచయం అవుతున్నాను. And so it's my humble request ఏంటంటే మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. నాతో పాటు మా మూవీ అందరికీ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Hi అండి, this is Vishwa Karthikeya. ఈరోజు విజయవాడ సింహాచలం వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాము. మా టీం మొత్తం కలియుగం పట్టణంలో టీం కొన్ని సిటీస్, మేజర్ మేజర్ సిటీస్ AP నుంచి మొత్తం కడప నుంచి స్టార్ట్ చేసి మేము ఇక్కడ ఒకరు విశాఖపట్నంకి వచ్చాము. అండ్ చాలా చాలా బాగా అనిపించింది. చాలా కాలేజెస్ తిరిగాం. అండ్ ప్రతి కాలేజ్లో కూడా హ్యూజ్ రెస్పాన్స్ అండ్ హ్యూజ్, మేము రిలీజ్ చేసిన ట్రైలర్స్ దగ్గర నుంచి, సాంగ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరిది ఒక్కటి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. And we are really so happy. And 29th థియేటర్స్లోకి వస్తుంది. మీరు ప్రేక్షకులకి like I want tell, ఈ సినిమాలో స్పెషల్గా ఏంటి అంటే మదర్ సెంటిమెంట్, ఒక థ్రిల్లింగ్ ఎలిమెంట్సే కాదు, డిఫరెంట్ టైప్ ఆఫ్ క్రైమ్స్ ఉన్నాయి, different type of emotions, different type of ఒక టైప్ ఆఫ్ ఒక చాలా చాలా యూనిక్గా ఉంటుంది. థ్రిల్లర్స్ కూడా లైక్ ఒక క్రైమ్ బేస్డ్లోనే మొత్తం వెళ్ళదు. సో మేజర్గా మదర్ సెంటిమెంట్ కూడా చాలా ఉంటుంది. సో 29 థియేటర్స్లోకి వస్తుంది. అండ్ మీరు అందరూ చూసి మమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాము. And I just want to thank my director, my producers and all my cast and crew and everyone. Thank you, thank you so much.
నా పేరు నరేన్ రామ్. నేను ఈ మూవీలో ఫస్ట్ మూవీ చేశాను తెలుగులో. తమిళ్లో ఒక 3 మూవీస్ చేశాను హీరోగా. రిలీజ్ అయింది మూవీస్. అండ్ ఇది నా కెరియర్లో తెలుగు ఇండస్ట్రీలో ఇది first movie. Thanks for coming. మీరందరూ ప్రెస్ పీపుల్స్ అందరూ వచ్చింది, thank you so much. And మీ సపోర్ట్లో నా కెరీర్ స్టార్ట్ అవ్వాలి. అండ్ ఈ మూవీ గురించి చెప్పాలంటే కలియుగ పట్టణంలో ఈ మూవీ ఒక మంచి ఒక అమ్మ సెంటిమెంట్ అండ్ ఒక థ్రిల్లర్ బాగుంటుంది. యాక్చువల్గా మీరందరూ ఈ మూవీ థియేటర్కి వెళ్ళి చూస్తేనే మీకు ఆ ఫీల్ ఉంటుంది. అక్కడ చూస్తేనే మీకు ఈ ఎక్స్పీరియన్స్ బాగా ఫీల్ అవుతుంది. చూసి మీరు సపోర్ట్తో ఈ కెరీర్ స్టార్ట్ చేయండి. అందరికీ ఈ మూవీ ఉండే టీం అందరికీ సపోర్ట్ చేయండి. అండ్ కమింగ్ 29th ఈ మూవీ రిలీజ్. సో ఎలా మీరందరూ వెళ్ళి సినిమా హాల్ చూస్తేనే మాకు కొంచెం సక్సెస్ ఉంటుంది, మేము కష్టపడిన యూస్ వాల్యూ ఉంటుంది మీరందరూ చూస్తేనే. And thank you so much.
నా పేరు మహేశ్వర్ రెడ్డి. ఈ మూవీకి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అలాగే నాతో పాటు మా కందుల ఓబుల్ రెడ్డి గారు అని చెప్పి మరి వేరే బ్యానర్ తోటి మేము ఈ మూవీ కూడా స్టార్ట్ చేసాము. ఇద్దరు టూ బ్యానర్స్ కింద ఈ మూవీ స్టార్ట్ చేసాం అనమాట. సో ఈ మూవీ 29th థియేటర్లో రిలీజ్ అవబోతుంది. సో మీరందరూ మాకు మంచి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే ఈ మూవీలో కంపల్సరీగా మీరు అందరూ చూసి ఆదరించి మాకంతా మంచి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank
ప్రొడ్యూసర్ని. చాలా రేర్ కాంబినేషన్లో థ్రిల్లర్ విత్ మదర్ సెంటిమెంట్ ఉంటుంది. మన మూవీ అలాగే ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ సీన్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఆడియన్స్ ఇట్లాంటి దీంట్లో యూసింగ్ చేసిన క్రైమ్ని ఏ స్టూడెంట్స్, యూత్ పాటించకపోవడం మంచిది. ఎందుకంటే అందరికీ ట్రై చేయబుద్ధి అవుతుంది, కానీ అది పాటించకపోవడం చాలా మంచిది. So mother sentiment with thriller concept చాలా తక్కువ మూవీస్లో ఉంటుంది. అది మా మూవీలో మెయిన్ ప్లస్ అండి.